హలో అండి, అందరికీ నమస్కారం అండి. మనము ఇంతకు ముందు వీడియోలో హిందూ సాంప్రదాయంలో ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఆ ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. అలాగే ఆ నక్షత్రానికి సంబంధించినదిగా ఒక్కొక్క చెట్టు ఉంటుంది అని చెప్పుకున్నాము. అయితే ఒక వ్యక్తి జన్మించే సమయంలో సూర్యునికి దగ్గరగా ఏ నక్షత్రం అయితే ఉందో ఆ నక్షత్రాన్ని అతని యొక్క జన్మ నక్షత్రంగా చెప్తారు. అది మనం ఈరోజు చెప్పుకునేది రేవతి నక్షత్రం గురించండి. రేవతి నక్షత్రానికి విప్ప చెట్టును పూజ చేయాలంటారు. చూశారు కదా, ఇది విప్ప చెట్టు అండి. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే కేవలం ఈ యొక్క మొక్కలను మాత్రం మీకు పరిచయం చేయడం కోసమే నేను ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూశారు కదా, ఇది విప్ప చెట్టు అనమాట. దీనికి ఇప్పుడు ఫ్లవర్స్ ఏమీ లేవు. ఇది రేవతి నక్షత్రానికి విప్ప చెట్టును పూజ చేయాలి అంటారు. ఇదండి ఆ చెట్టు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you.